అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం పదిహేడవ భాగము. రచయిత వేదస్విని గారు. దుర్గ మాత్రం శక్తికి భయపడుతూ, నాకు కూడా తెలీదు సార్, నేను కూడా అన్నయ్యకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, కానీ ఫోన్ రీచ్ అవ్వటం లేదు అని అంటాడు. ఇక ఏమీ చేయలేక శివరాము దుర్గతో ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు వెంటనే ఫోన్ చేయని చెప్పి కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే ఇక డ్రగ్స్ సిటీలోకి తెప్పించడం కష్టమని డీలింగ్ పోస్ట్ పోన్ చేస్తాడు శివరాం. ఇక్కడ శక్తి కూడా సిటీలోకి డ్రగ్స్ పెద్ద మొత్తంలో చేరటం పోస్ట్ పోన్ అయ్యింది అని దుర్గ ద్వారా తెలుసుకొని సూర్యకి చెబుతూ, అసలు ఈ డ్రగ్స్ సిటీలోకి రావటానికి వీల్లేదు, వెంటనే డ్రగ్స్ ఎక్కడ నుండి వస్తుందో తెలుసుకొని నామరూపం లేకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు శక్తి. ఇక్కడ శివరాము కెనడాలో ఉన్న విక్రమ్కి ఫోన్ చేసి శక్తి గురించి, డ్రగ్స్ క్యాన్సిల్ అవ్వటం గురించి, రుద్ర గురించి చెప్తూ ఉంటాడు. విక్రమ్ శివరాంతో, డాడీ ఇప్పటికే టూ ఇయర్స్ అయింది నేను ఇండియా నుండి వచ్చి, ఇక నా వల్ల కాదు, నేను వెంటనే ఇండియాకు వచ్చేస్తాను, నేను వచ్చాక ఆ డ్రగ్స్ సంగతి ఆ శక్తి సంగతి చూస్తాను అని అంటాడు. శివరాం కాస్త సీరియస్గా, ఇప్పుడే వద్దు విక్రమ్, అసలు ఈ మధ్య I A S Chaitanya and family murder investigation ఎవరో చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎందుకైనా మంచిది నువ్వు అక్కడే ఉండాలి అని అంటాడు శివరాం. సరే డాడీ అని ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్. కానీ విక్రమ్ మనసంతా ఇండియాలోనే ఉంది. విక్రమ్ తన మనసులో, అసలు నేను ఏ ఆడదాన్ని చూసినా నా సొంతం చేసుకునేవాడిని, కానీ ఆ దక్ష మీద నా కోరిక మూడు సంవత్సరాలు గడిచినా ఇంకా పెరుగుతూనే ఉంది. దక్ష కోసం అయినా ఇండియాకి వెళ్ళాలి, నాన్నకు చెప్తే ఒప్పుకోరు, అది ఎక్కడ ఉందో తెలియటం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు Vikram. Shakti half day leave పెట్టి దక్ష సిద్ధులను తీసుకొని ఎవరికీ తెలియకుండా బైక్ పైన హెల్మెట్ పెట్టుకొని ప్రైవసీ ఉండే రెస్టారెంట్కి తీసుకువెళ్తాడు. దక్ష చీరలో అందంగా మెరిసిపోతూ ఉంటే శక్తి తన చూపు తిప్పుకోవటం లేదు దక్ష నుండి. దక్ష సిద్ధులు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో వాళ్ళిద్దరే కదా. ఇప్పుడు శక్తి చేరటంతో వాళ్ళకి కొండంత ధైర్యం వచ్చింది. సిద్ధు చే అయితే మరీ సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే తను ఎప్పుడూ చూడని తండ్రి ప్రేమ తనకి దొరుకుతుంది కాబట్టి. శక్తి కూడా తన ప్రాణ స్నేహితుడు చైతన్యాన్ని సిద్ధులో చూసుకొని తనకి తండ్రి ప్రేమను పంచుతున్నాడు. దక్ష బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయిస్తాడు శక్తి. ముగ్గురు కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత దక్ష సిద్ధులను ఫ్లాట్కి తీసుకువెళ్తాడు శక్తి. సిద్ధు అప్పటికే నిద్రపోతుండటంతో సిద్ధుని పడుకోబెడుతుంది దక్ష. శక్తి దక్షని వెనక నుండి హక్ చేసుకొని, నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను దక్ష, ఎందుకంటే ఫస్ట్ టైం నేను నీతో ఇలా టైం స్పెండ్ చేయటం అంటూ ఉంటాడు శక్తి. దక్ష కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, thank you Shakti sir, thank you so much, ఎవరూ లేని మా జీవితంలోకి వచ్చినందుకు. ఈ ఆనందం చూస్తుంటే ఇదంతా నిజమేనా అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ మమ్మల్ని వదిలి వెళ్ళరు కదా అని అడుగుతుంది కళ్ళనీళ్లతో. శక్తి దక్ష కన్నీళ్లు తుడుస్తూ, ప్రాణం పోయినా మిమ్మల్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు, మీరు తప్ప నాకు ఈ లోకంలో ఎవరూ లేరు, నేను బతికేదే మీకోసం అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు శక్తి. దక్ష ఈరోజు మీరు మాతో పాటే ఉండండి శక్తి సార్ అని అంటుంది. శక్తి కాదనలేక దక్షతో పాటే ఉంటాడు. ఇద్దరు బాల్కనీలో కూర్చొని మాట్లాడుతూ ఉండగా దక్ష అలాగే శక్తి భుజానికి ఆనుకొని నిద్రపోతుంది. శక్తి కూడా దక్షని చాలా అపురూపంగా చూస్తూ దక్షని తన చేతుల్లో ఎత్తుకొని సిద్ధు పక్కన పడుకోబెడతాడు. శక్తి దక్ష తల ప్రేమగా నిమురుతూ అలాగే కూర్చొని నిద్రపోతాడు. ఇక్కడ కళ్యాణ్ దేవి తన అన్నయ్య, వదిన, కొడుకు, మేనకోడలు అందరూ ఉన్న ఫ్యామిలీ ఫోటోను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది హర్షి. అప్పుడు కళ్యాణిదేవి, ఈ రోజు నా మేనకోడలు దాక్షాయిని పుట్టినరోజమ్మా. అది పుట్టినరోజు మీ అన్నయ్య సంతోషం చెప్పలేను. ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది. మొదటిసారి దాక్షాయిని వాడేనమ్మా ఎత్తుకుంది. అప్పుడు వాడికి ఐదారేళ్లు ఉంటాయనుకుంటా. దాక్షాయిని అంటే చాలా ప్రాణం వాడికి. అది లేకుండా ఒక్క సెకండ్ కూడా ఉండేవాడు కాదు. అందుకే చావులో కూడా మీ అన్నయ్య దాక్షాయినితో పాటు నన్ను వదిలి వెళ్ళిపోయాడు అని తన కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది కళ్యాణీదేవి. ఆర్షి, ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు ఎందుకమ్మా బాధపడటం, ప్లీజ్ నువ్వు ఏడవకు, నేను చూడలేను అని ఓదారుస్తుంది. కళ్యాణీదేవికి శక్తి గుర్తుకు వచ్చి, ఎందుకు అమ్మా ఏసీపీ శక్తి గారిని చూస్తే మీ అన్నయ్య అని గుర్తుకు వస్తాడు. నాకు మనసంతా చాలా భారంగా అనిపిస్తుంది. ఇంకొంచెం సేపు ఆ ఏసీపీ శక్తిని చూడాలి అనిపిస్తుంది అని తన మనసులోని బాధను చెప్తుంది కళ్యాణీదేవి. ఆర్షి కూడా అవునమ్మా, శక్తి అన్నయ్యని చూస్తే సొంత వాడిలాగా అనిపిస్తుంది అని చెప్తుంది. వీళ్ళ సంభాషణ విన్న అర్జున్ ప్రసాద్ మనసు కకల వికలమైపోతుంది. అర్జున్ ప్రసాద్ ఇలా బాధపడుతూ, సారీ కళ్యాణి, నీ బాధకి నేనే కారణమయ్యాను. ఎంతో ప్రాణంగా ప్రేమించిన భార్య ఇలా పదహారు సంవత్సరాల నుండి అన్న కొడుకు కోసం ఏడుస్తూనే ఉంటే భర్తగా నేను ఏమి చేయలేకపోతున్నాను. తన ఈ బాధకి కారణం నేనే అని కళ్యాణికి తెలిస్తే నన్ను ఎప్పటికైనా క్షమిస్తుందా? ఎంతో ప్రేమను చూపించే నా భార్య నా మీద అసహ్యాన్ని పెంచుకుంటూ అది నేను తట్టుకోగలనా అంటూ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్ ప్రసాద్. ఇక్కడ ఉదయం శక్తి తనకి సీఎం హోమ్ మినిస్టర్తో మీటింగ్ ఉండటంతో వెళ్ళిపోతాడు. దక్ష కూడా సిద్ధుని స్కూల్కి పంపించి ఆఫీస్కి వెళుతుంది. దక్ష ఆఫీస్కి వెళ్ళగానే అంజలి విశ్వాలు చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. దక్ష అంజలితో విశ్వాలో చాలా మార్పు వచ్చింది అంజలి అని అంటుంది. అవును శక్తి సార్ విశ్వాలో చాలా మార్పు తీసుకువచ్చాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు దక్ష అంజలి. దక్ష ఆఫీసు సీఈఓ శ్రీకర్ దక్షని తన క్యాబిన్లోకి రమ్మంటాడు. దక్ష శ్రీకర్ క్యాబిన్లోకి వెళ్తుంది. కానీ అదే టైంలో శ్రీకర్కి విక్రమ్ నుండి ఫోన్ వస్తుంది. శ్రీకర్ ఫోన్ను స్క్రీన్ పైన విక్రమ్ ఫోటో చూడగానే దక్ష గజగజ వణికిపోతూ ఉంటుంది. దక్ష కంగారుతో భయంతో ఉన్న చేతుల్లోని ఫైలు ఫోను కింద పడిపోతాయి. దక్ష చాలా భయపడిపోతూ వణికిపోతూ ఉంటుంది. బాడీ అంతా చెమటలు పట్టేస్తాయి. శ్రీకర్ దక్షని ఊరకంట చూస్తూనే గమనిస్తూనే విక్రమ్తో మాట్లాడుతూ, చెప్పరా ఏంటి సంగతులు, ఎప్పుడు వస్తావు ఇండియాకి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. దక్ష భయంతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఫోన్లో విక్రమ్ మాత్రం ఖచ్చితంగా ఇండియాకి వస్తానురా, నేను నా శరీరానికి నచ్చిన అమ్మాయి దొరకగానే ఇండియాలో వాలిపోతాను అని చెప్తాడు. ఎవరు ఆ అమ్మాయి అని అంటాడు శ్రీకర్. విక్రమ్ దక్షని ఊహించుకుంటూ, ఆ అద్భుతం పేరు దక్ష. దక్ష అందం అమోఘం. దాన్ని చూసినప్పటి నుండి ఏ ఆడది నచ్చటం లేదు. అయినా అవన్నీ ఇప్పుడెందుకు, అదో పెద్ద కథ. సరే నాకు వేరే పని ఉంది, తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు విక్రమ్.
శ్రీకర్ విక్రమ్ నోట వెంట దక్ష అనే పేరు వినగానే దక్ష అంటే ఈ దక్ష ఆ దక్ష ఒకటేనా, పైగా దక్ష కంగారు చూస్తే అదే అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ దక్ష చాలా టెన్షన్ పడిపోతూ శ్రీకర్ సార్కి విక్రమ్ ఫ్రెండా, నేను ఈ ఆఫీస్లోనే పనిచేస్తున్నాను అని నా గురించి విక్రమ్కి తెలిసే అవకాశం ఉంది అని చాలా భయపడిపోతూ ఉంటుంది. అంజలి విశ్వాలు దక్షను గమనించి ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావు అని అడుగుతారు. ఏమీ లేదు అని దక్ష తన ఆలోచనలో తానే ఉంటుంది. దక్ష ఈ విషయం శక్తి సార్కి చెప్పాలా వద్దా, అయినా విక్రమ్కి నేను ఎవరో తెలీదు కదా, శ్రీకర్ తెలిసే ఛాన్సే లేదు అని అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నాను. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వస్తే శక్తి సార్ ఉన్నారు కదా చూసుకోవటానికి, శక్తి సార్ స్వయంగా నా పక్కనే ఉన్నారు, ఆయన ఉంటే నాకు ఇంకా ఏ భయం అవసరం లేదు అని తనని తాను స్ట్రాంగ్గా చేసుకుంటుంది దక్ష. శ్రీకర్ దక్ష మీద అనుమానం క్లారిఫై చేసుకోవాలని వెంటనే దక్షని మళ్ళీ తన క్యాబిన్లోకి రమ్మని ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు దక్ష అని డైరెక్ట్గా అడుగుతాడు. దక్ష మాత్రం తన ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏమీ లేదు సార్ అని శ్రీకర్కి మీటింగ్ షెడ్యూల్ ఇచ్చేసి తడబాటుగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. శ్రీకర్ కావాలనే విక్రమ్ పేరు తీస్తాడు. విక్రమ్ మీకు తెలుసా అని అడుగుతాడు. దాంతో దక్ష అది సార్ అంటూ విక్రమా, నాకు ఏ విక్రమ్ గురించి తెలీదు అని అబద్ధం చెప్పి భయపడిపోతూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం ఆ ఆపర్చునిటీని వదులుకోకూడదు, దక్షని ఎలాగైనా లొంగదీసుకోవాలి, తనంతట తానుగా నా దగ్గరికి రావాలి, అలా రావాలి అంటే విక్రమ్ మీద ఉన్న దక్ష భయం నేను వాడుకోవాలి అని అనుకుంటాడు. శ్రీకర్ దక్షతో మాట్లాడుతూ నా ఫ్రెండ్ విక్రమ్ తనకి బాగా తెలుసు అని చెప్పాడు, ఒకసారి నా ఫ్రెండ్తో మాట్లాడతావా అని దక్షని బెదిరిస్తాడు. దక్ష ఇంకా భయపడిపోతూ నేను ఎవరితోనూ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ విక్రమ్ ఎవరో నాకు తెలియదు అని చెప్తుంది. శ్రీకర్ నవ్వుతూ ఇక లేట్ చేయను, డైరెక్ట్గా విషయానికి వస్తున్నాను. నీకు విక్రమ్కి మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. నీ గురించి విక్రమ్కి ఏం తెలియకూడదని నువ్వు అనుకుంటే నా కోరిక నువ్వు తీర్చాలి. ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి నా గెస్ట్ హౌస్కి కొత్త పెళ్లి కూతురులాగా తయారయ్యి రావాలి అని కండిషన్ పెడతాడు శ్రీకర్. శ్రీకర్ మాటలకి దక్ష కోపంగా శ్రీకర్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. దాంతో శ్రీకర్ దక్ష చెయ్యి పట్టుకొని విక్రమ్ ఎలాంటివాడు అనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు దక్ష, నీ కోసం అక్కడ పడిచస్తున్నాడు, నువ్వు దొరికితే ఇండియాకు రావటానికి ఆరాటపడుతున్నాడు, నువ్వు నాకు లొంగిపోవటానికి రాకపోయినా ఈ విషయం ఎవరికైనా చెప్పినా నువ్వు నా దగ్గరే వర్క్ చేస్తున్నావని వెంటనే విక్రమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక ఆలోచించుకో, నాతో ఒక రాత్రి గడుపుతావా లేక విక్రమ్ చేతంలో నరకం అనుభవిస్తావా? నేను వెయిట్ చేస్తూ ఉంటాను, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అని చెప్తాడు శ్రీకర్. దక్ష భయపడుతూ శ్రీకర్ క్యాబిన్ నుండి బయటకు వచ్చి ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడాలి అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ శ్రీకర్ అన్నంత పని చేస్తాడు, విక్రమ్ ఎంతకైనా తెగిస్తాడు. ఇప్పటికే నా వల్ల నా ఫ్యామిలీ మొత్తాన్ని చంపేశాడు, ఇప్పుడు శక్తి సార్కి సిద్ధుకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దక్ష.
ఏది ఏమైనా విషయం శక్తి సరికి చెప్పాలి అని అనుకుంటుంది దాక్షాయిని. దక్ష శక్తికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ శక్తికి సీఎం మీటింగ్ ఉండటం వల్ల శక్తి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది. ఇక్కడ దక్షకి విక్రమ్ పేరు తలుచుకోగానే విక్రమ్ చేసిన విలయ తాండవం గుర్తుకు వస్తుంది. విక్రమ్ తన ఫ్యామిలీని చంపేయటం, తనతో అసభ్యంగా ప్రవర్తించటం అవన్నీ గుర్తుకు వచ్చి ఆఫీస్లో ఉండలేక ఆఫీస్ అయిపోయక ముందే ఫ్లాట్కి బయలుదేరుతుంది అంజలి. విశ్వ దక్ష అలా వెళ్ళిపోవటం కంగారు పడిపోతూ దక్ష వెంటనే వాళ్ళు కూడా వెళ్తారు. ఇక్కడ విశ్వకి శక్తి చెప్పటంతో ప్రతి క్షణం దక్షని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. అలా విశ్వ దక్ష ప్రతి కదలిక మీద ఒక కన్నేసి పెడతాడు. విశ్వకి అర్థమైపోతుంది శ్రీకర్ దక్షని ఏదో విషయంలో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని. విశ్వ కూడా శక్తికి విషయం చెప్పటానికి ఫోన్ చేస్తాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. దక్ష చాలా టెన్షన్గా భయపడుతూ.